Nellore పట్టణంలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కార్పొరేట్ స్కూళ్లకు ఏమాత్రం తగ్గకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇంద్ర భవనాన్ని నిర్మించి పచ్చటి పర్యావరణం, పరిశుభ్రతను దృష్టిలో పెట్టుకుని పేద పిల్లలకు ఉచిత విద్యను అందించాలని విపిఆర్ దంపతులు విపిఆర్ విద్యను స్థాపించారు. చదువుల తల్లి సరస్వతీదేవి ఆశీస్సులతో, కష్టాలను తొలగించే విఘ్నేశుని దీవెనలతో, అనుభవం ఉన్న అధ్యాపకుల చేత పిల్లలకి పూర్తి స్థాయిలో పాఠాలు అర్థమయ్యేలా చెప్పించడం, సబ్జెక్ట్ ఏదైనా అందులోని సూక్ష్మాన్ని లోతుగా పిల్లలకు నేర్పించడం, పిల్లలకి చదువు మీద ఆసక్తి మరియు చదువుల మీద ప్రోత్సాహం నింపడం, పిల్లలకి క్రమం తప్పకుండా క్రమశిక్షణ గురించి చెప్పించడం విపిఆర్ విద్య విశిష్టత.
నా పేరు కళ. నేను విపిఆర్ విద్యలో తెలుగు ఉపాధ్యాయురాలిని. స్వచ్ఛమైన తెలుగును బోధించడం నా బాధ్యత.
We are working hard for educating them in a very disciplined way.
ఇక్కడ చదువుకుంటున్న వాళ్ళందరూ ప్రతిభావంతులు, పేదవాళ్ళు కూడా ఉండడం మా అదృష్టం.
I'm Gayatri from 9th standard studying VPR Vidya.
మా పాప P Gayatri.
The education which was provided here was very good.
కుటుంబ పోషణ కోసం ఈ చిన్న కిరాణా షాప్ నడుపుతున్నాను.
VPR sir had provided many things such as bags, books, uniform, shoes and everything we needed to study here. These are all free of cost. I am very lucky to study here.
To focus on education and also to overcome all the problems in their life.
My name is K. Abhina. I am studying 6th standard in VPR Vidya. My father is working in salon shop. I got free seat in VPR Vidya.
నాలాంటి వాడి కొడుకు అక్కడ చదవడం చాలా గొప్ప విషయం.
మరింత జ్ఞానాన్ని పెంపొందించే లైబ్రరీ, నిరంతరం టీచర్స్ పర్యవేక్షణలో సైన్స్ ల్యాబ్,
నా పేరు విటి శ్రీనివాస్. నేను విపిఆర్ విద్య ప్రిన్సిపల్. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిరుపేద విద్యార్థులకు కార్పొరేట్ స్థాయిలో విద్యను అందించాలని.
computer lab, audio visual room,
Merit ఉన్నటువంటి పేద విద్యార్థుల్ని మేము తీసుకొని వాళ్ళకు ఒక ఎగ్జామ్ పెట్టి స్క్రూటినైజ్ చేసి డోర్ టు డోర్ మా టీచర్స్ వెళ్ళి వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్, వాళ్ళ ఆక్యుపేషన్ ఇవంతా కూడా వెరిఫై చేసి వీళ్ళు జెన్యూన్లీ పూర్ అని చెప్పి తెలిస్తే వాళ్ళకు ఉచిత విద్య 5 సంవత్సరాలు ఇవ్వటం జరుగుతుంది.
అద్భుతమైన ఆహారాన్ని అందించే భోజనశాల,
VPR sir providing hygienic and tasty food.
పిల్లల మానసిక ఒత్తిడిని తగ్గించే యోగా, పిల్లల మానసిక ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని పెంపొందించే ప్లే గ్రౌండ్, అతిపెద్ద ఆడిటోరియం, పిల్లలను క్షేమంగా ఇంటికి తీసుకువెళ్ళే ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఫెసిలిటీ.
VPR విద్యలో స్కూల్ టాపర్ గా వచ్చిన వాళ్ళకి హయ్యర్ ఎడ్యుకేషన్ అంతా కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. అంటే వాళ్ళు ఎంతవరకు చదువుకుంటా అంటే అంతవరకు, ఇంటర్మీడియట్ అయితేమి, ఎంబీబీఎస్ అయితేమి, ఐఐటి అయితేమి, వాటన్నిటికి కూడా ఎడ్యుకేషన్ కావాల్సినటువంటి financial support VPR sir and madam provide చేసి వాళ్ళని సెటిల్ అయ్యేదాకా కూడా వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు.
నా పేరు వైష్ణవి. నేను VPR విద్యలో 6 to 10th free seat కింద చదివాను. 2022లో నా 10th complete అయింది. నేను స్కూల్ ఫస్ట్ వచ్చాను. అది గుర్తించిన VPR sir and madam పై చదువులకు అయ్యే ప్రతి రూపాయిని వాళ్ళే పెడతానని మాటిచ్చారు. వారిచ్చిన అవకాశంతో నారాయణ కాలేజ్లో 98%తో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాను. ఐఏఎస్ అవ్వాలనేది నా డ్రీమ్. ఖచ్చితంగా ఐఏఎస్ అయ్యి VPR sir madam పేరు నిలబెడతానని మాటిస్తున్నాను.
నా పేరు ఎం తారకలక్ష్మి భవానీ. VPR విద్యలో ఫ్రీ సీట్ ద్వారా చదువుకున్నాను. 10th graduate అయ్యాను. స్కూల్ ఫస్ట్ వచ్చాను.
10th school first వచ్చింది. ఆ టైంలో నాకు చాలా ఇబ్బంది అనిపించింది. మా ఆయన టాపీ పని చేస్తారు సార్, మాకు ఇల్లే గడిచేది కాదు. బాగా చదువుతుంది, ఏం చేయాలా అన్న ఆలోచనలో ఉండి చాలా బాధపడతా ఉన్నాను. భగవంతుడిలాగా VPR sir వచ్చి పాప ఎంతవరకు చదువుతాను అంటే అంతవరకు మేము చూసుకుంటాం, మేము ఖర్చు పెట్టుకుంటాం అన్నారు ఆ రోజు.
ఆ తర్వాత నారాయణ విద్యా సంస్థల్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ 470కి 463 స్కోర్ చేశాను.
వాళ్ళు ఇచ్చిన భిక్ష నా బిడ్డ ఈ రోజు ఈ స్థాయిలో ఉంది sir.
Thank you VPR sir and madam.
Thanks to VPR sir and VPR ma'am.
Thank you sir and madam.
Thank you VPR sir.
VPR సార్కి మేడంకి ధన్యవాదము.
ప్రత్యక్షమైన దైవ సూర్య భగవానుడు ఎలా కనిపిస్తాడో అట్లాగే మాకు కూడా మేడము సారు.
VPR సార్కి ప్రత్యేక ధన్యవాదములు.
VPR సార్కు, VPR madam గారికి ధన్యవాదాలు.
VPR sir and మేడంకి ప్రత్యేక ధన్యవాదాలు.
కరోనా సమయంలో కూడా మాకు జీతాలు ఇచ్చారు. VPR దంపతులకి నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.